ఒకే దేశం ఒకే పన్ను, ఈ విధానమే gst నినాదం. ఈ జూలై ఒకటో తేదీ నుంచి gst అమల్లోకి రాబోతుంది. వస్తు ధరలు అన్నీ మారబోతున్నాయి. ఈ క్రమంలో ఎలక్ట్రానిక్ వస్తువులపై భారీ ఆఫర్స్ ప్రకటించాయి కంపెనీలు. ప్రస్తుతం పదిహేను శాతంగా ఉన్న tax పద్దెనిమిది శాతానికి పెరగనుంది. అందుకే T V, fridge, washing machines, mobiles, ల్యాప్టాప్లు, బైక్స్, షూస్పై భారీ ఆఫర్స్ ఇచ్చారు. పేటీఎం, ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇతర పోర్టల్స్ ద్వారా కంపెనీలు భారీ డిస్కౌంట్స్ ఇస్తున్నాయి. కనీసంగా ఒక్కో వస్తువుపై పది నుంచి నలభై శాతం వరకు తగ్గింపు ఇస్తున్నాయి. దేశంలోని ప్రతి మనిషిపై gst ప్రభావం ఉంటుంది. ఇప్పటి వరకు వస్తువుపై విధిస్తున్న పన్ను విధానం మొత్తం సమూలంగా మారబోతుంది. మరి ఆ రేటు ఇప్పుడు ఎలా ఉన్నాయి, జూలై ఒకటి నుంచి ఎలా ఉండబోతున్నాయి అనేది తెలుసుకోవాల్సిందే. ఆయా వస్తువులపై ప్రస్తుతం పన్ను ఎంత ఉంది, జీఎస్టీలో ఎంత tax విధించారో తెలుసుకుందాం. రోజువారీ వినియోగంలో ఇవి కొన్ని మాత్రమే. మొత్తం పన్నెండు వందల వస్తువుల ధరలు మారబోతున్నాయి. మన రోజువారీ నిత్యావసర వస్తువులు ముందుగా చూద్దాం. టీ పౌడర్ ప్రస్తుతం ఇరవై తొమ్మిది శాతం, gst తర్వాత పద్దెనిమిది శాతం, అంటే తగ్గుతుంది. కాఫీ పౌడర్ ప్రస్తుతం ఇరవై తొమ్మిది శాతం, gst తర్వాత పద్దెనిమిది శాతం. చక్కెర ప్రస్తుతం పది శాతం, gst తర్వాత ఐదు శాతం. వెన్న ప్రస్తుతం పద్నాలుగు పాయింట్ ఐదు శాతం, gst తర్వాత పన్నెండు శాతం. హెయిర్ ఆయిల్ ప్రస్తుతం ఇరవై తొమ్మిది శాతం, gst తర్వాత పద్దెనిమిది శాతం. టూత్ పేస్ట్ ప్రస్తుతం ఇరవై తొమ్మిది శాతం, gst తర్వాత పద్దెనిమిది శాతం. సబ్బులు ప్రస్తుతం ఇరవై తొమ్మిది శాతం, gst తర్వాత పద్దెనిమిది శాతం. నెయ్యి ప్రస్తుతం ఐదు శాతం, gst తర్వాత పన్నెండు శాతం, అంటే నెయ్యి పెరుగుతుంది. ఇక బ్రాండెడ్ రైస్ ప్రస్తుతానికి ఏమీ లేదు, కానీ gst తర్వాత మాత్రం ఐదు శాతం పెరగనుంది. అంటే పది కేజీల రైస్ బ్యాగ్ ఇరవై ఐదు రూపాయలు పెరుగుతుంది. ఇక చాక్లెట్లు, బిస్కెట్లు ప్రస్తుతం ఇరవై తొమ్మిది శాతం, gst తర్వాత పద్దెనిమిది శాతం. బర్త్డే ఇతర కేకులు ప్రస్తుతం ఇరవై తొమ్మిది శాతం, gst తర్వాత పద్దెనిమిది శాతం. ఐస్ క్రీమ్స్ ప్రస్తుతం ఇరవై తొమ్మిది శాతం, gst తర్వాత పద్దెనిమిది శాతం. మొబైల్ ఫోన్స్ ప్రస్తుతం ఆరు శాతం, gst తర్వాత పన్నెండు శాతం వరకు పెరగనున్నాయి. కంప్యూటర్లు, ల్యాప్టాప్లు ప్రస్తుతం ఆరు శాతం, gst తర్వాత పద్దెనిమిది శాతం. ఫర్నిచర్ ప్రస్తుతం ఇరవై తొమ్మిది శాతం, gst తర్వాత పన్నెండు శాతానికి పడిపోనున్నాయి. ఆయుర్వేద మందులు ప్రస్తుతం పది శాతం, gst తర్వాత పన్నెండు శాతం.
బ్రాండెడ్ నూడిల్స్ ఒక శాతం వరకు పెరగనున్నాయి. కూల్ డ్రింక్స్ కూడా అంతే, ఒక శాతం పెరగనున్నాయి. పిజ్జా, బర్గర్స్ మూడు శాతం వరకు తగ్గనున్నాయి. అంటే ప్రస్తుతం వంద రూపాయలు ఉంటే gst తర్వాత తొంభై ఏడు రూపాయలు అవుతుంది. ఇక చెప్పులు, బూట్ల ధరల్లో మార్పులు ఎలా ఉన్నాయో కూడా చూద్దాం. వెయ్యి రూపాయల పైన ఉన్న చెప్పులు, బూట్లు ప్రస్తుతం ఇరవై ఐదు పాయింట్ ఐదు శాతం ఉంటే gst తర్వాత పద్దెనిమిది శాతానికి తగ్గనున్నాయి. అదే ఐదు వందల నుండి వెయ్యి రూపాయల మధ్య ఉంటే ప్రస్తుతం ఇరవై పాయింట్ ఐదు శాతం, gst తర్వాత పద్దెనిమిది శాతం. ఇక ఐదు వందల లోపు ఉంటే ప్రస్తుతం ఐదు శాతం, gst తర్వాత కూడా ఐదు శాతం. ఇందులో ఎటువంటి మార్పు లేదు. ఇక రెడీమేడ్ దుస్తుల్లో ధరల్లో మార్పులు. వెయ్యి రూపాయల పైన కొనుగోలు చేస్తే ప్రస్తుతం పన్నెండు శాతం, gst తర్వాత నాలుగు పాయింట్ ఐదు శాతం. వెయ్యి లోపు కొనుగోలు చేస్తే ప్రస్తుతం ఐదు శాతం, gst తర్వాత రెండు పాయింట్ ఐదు శాతం. టీవీలు ప్రస్తుతం ఇరవై ఆరు శాతం, gst తర్వాత ఇరవై ఎనిమిది శాతం. ఇక ఎలక్ట్రానిక్ వస్తువులు, వాషింగ్ మిషన్ ప్రస్తుతం ఇరవై ఆరు శాతం, gst తర్వాత ఇరవై ఎనిమిది శాతం. ఫ్రిడ్జ్ ప్రస్తుతం ఇరవై ఆరు శాతం, gst తర్వాత ఇరవై ఎనిమిది శాతం. మైక్రోవేవెన్ ప్రస్తుతం ఇరవై ఆరు శాతం, gst తర్వాత ఇరవై ఎనిమిది శాతం. వాహనాలు, పెద్ద వాహనాలు ప్రస్తుతం ముప్పై శాతం వరకు ఉన్నాయి, gst తర్వాత ఇరవై ఎనిమిది శాతానికి పడిపోనున్నాయి. ఎస్యూవీ కార్లు ప్రస్తుతం యాభై ఐదు శాతం, gst తర్వాత నలభై మూడు శాతం. లగ్జరీ కార్లు ప్రస్తుతం నలభై తొమ్మిది శాతం, gst తర్వాత నలభై మూడు శాతం. మీడియం కార్లు ప్రస్తుతం నలభై ఏడు శాతం, gst తర్వాత నలభై మూడు శాతం. చిన్న కార్లు ప్రస్తుతం ముప్పై శాతం, gst తర్వాత ఇరవై తొమ్మిది శాతం. బైక్స్ ప్రస్తుతం ముప్పై శాతం, gst తర్వాత ఇరవై ఎనిమిది శాతానికి పడిపోనున్నాయి. ఇతర వస్తువులు అంటే వైద్య పరికరాలు ప్రస్తుతం పద్దెనిమిది శాతం, gst తర్వాత పన్నెండు శాతానికి తగ్గనున్నాయి. ఇక సిమెంటు ధరలు ప్రస్తుతం ఇరవై తొమ్మిది శాతం ఉండగా gst తర్వాత ఇరవై ఎనిమిది శాతానికి పడిపోనున్నాయి. మొత్తంగా gst విధానంలో జూలై ఒకటి నుంచి ఈ విధంగా రేట్ కార్డులు అమలులోకి రానున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.